అయితే పరలోకం అనే ఒక మాట గురించి నేను చెప్ చెప్పి నేను ముగిస్తాను. పర మన బైబిల్లో చదువుతున్నటువంటి పరలోకం అనేటువంటిది అంతా ఒకటి కాదు. హల్లెలూయా. నేను మూడు పరలోకాల గురించి మీతో నేను పంచుకుంటాను. ఒకటి, దేవుడు నివసించే పరలోకం. ఏంటండి? దేవుడు నివసించే పరలోకం. మన వాక్యంలో చదువుతాం, పరలోకమందున్న మా తండ్రి అంటే దేవుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అయితే ఈ పరలోకము ఎక్కడున్నదంటే అందరికీ పైన ఉంది. ఎక్కడుందండి ఈ పరలోకము? అందరికంటే పైన ఉంది ఈ పరలోకం, దేవుడు ఉండే పరలోకం. మనం ఎందా చదివాం కదా, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒకటే, ఒక్కడే, ఆయన అందరికీ పైన ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించాడు అని వాక్యం చదివాం కదా. ఆయన అందరికీ పైన ఉన్నాడని వాక్యం చెప్తుంది. కాబట్టి ఎవ ఎవరో సమీపింపరని ఆ మహా తేజస్సును కూడా పరలోకం అంటారు. అది అందరికంటే పైన ఉన్న పరలోకం అని మనకు అర్థమవుతుంది. అయితే దేవుని దూతలు నివసించే పరలోకం కూడా ఒకటి ఉంది. హల్లెలూయా. అది మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో రాయబడింది. పరలోకమందు ఆ దేవదూతలు అక్కడి నుంచి తొంగు చూస్తూ ఉంటారంట ఈ భూలోకంలో ఉన్న వారిని. పిల్లల గురించి యేసయ్య మాట్లాడేటప్పుడు విషయం చెప్పాడు. కాబట్టి దేవదూతలు నివసించే ఒక పరలోకం ఉందనే సంగతి మనకు తెలుసు. మూడవదిగా మనం ఆలోచన చేస్తే మనందరము కూడా పరలోకానికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం. మనందరం కూడా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం? పరలోకానికి. అయితే మనం వెళ్ళాలనుకుంటున్న పరలోకము దేవదూతలు ఉన్న పరలోకము కాదు. ఆ దేవదూతల కంటే పైన ఉన్నటువంటి దేవుడు మాత్రమే నివసించే పరలోకం కాదు. మరి ఏ పరలోకం అది? నిజానికి దాన్ని పరలోకం అనరు. మరి ఏమంటారు? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో రాయబడింది, ఆ నూతన యెరూషలేము అనే ఒక పరిశుద్ధ పట్టణము పరలోకము నుండి దిగి వస్తుంది అని రాయబడింది. కనుక ఆ పరలోకము నుండి దిగి వచ్చే ఆ నూతన యెరూషలేములోనే మనం నివసించబోతున్నాం. దాన్నే మనం కూడా పరలోకము అని అంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి ఈరోజు మీకు నేను తెలియపరిచినటువంటి కొన్ని విషయాలు. ప్రభుచితమైతే మరొక పాటలో మరికొన్ని విషయాల్ని నేను మీకు చెప్తాను. ఎందుకంటే ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఇంకా ఎన్నెన్నో ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉంటాయి. వాటిని సమాధానం చెప్పుకున్నప్పుడు మరలా ఇంకా కొన్ని ప్రశ్నలు మనకు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని ఒక క్రమబద్ధంలో మనం ఆలోచించుకుంటూ పోతూ యేసే నిజమైన దేవుడు అనే సంగతి మనము అర్థం చేసుకోవాలి. మనము ఈ యొక్క పార్ట్లో అర్థం చేసుకున్నది ఏంటంటే, ఆదాము గారికి ప్రత్యక్షమైంది, ఆదాము గారు చూచింది, అబ్రహాము గారికి ప్రత్యక్షమైంది, లేక అబ్రహాము గారు చూచింది, మోషే గారికి ప్రత్యక్షమైంది, మోషే గారు చూచింది ఎవరిని? ఎవరినండి? యేసు ప్రభునే. ఎందుకంటే ఆయన అసలైన ఆయన ఎవరికి కనపడ్డని వాక్యము చెప్తుంది. మరి అయినా ఆయన కనపడ్డాడు. ఎలా కనపడ్డాడు? ఇదిగో కుమారుని ద్వారా. హల్లెలూయా. కుమారుడే ఆయన ఆయన బయలుపరిచాడు. ఈ కుమారుడే ఆయన శిష్యులకు బయలుపరిచాడు కదా. ఫిలిప్పు నన్ను ఎప్పుడూ చూడలేవా, చూడలేదా? ఇంతకాలం మీ మధ్యన ఉన్నప్పుడు నన్ను చూసిన వాడు తండ్రిని చూసి చూసి ఉన్నాడు అన్నాడు కదా. అలాగున ఈ లోకములో తండ్రిని కనుపరిచింది యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. అసలు ఈ బైబుల్ అంతట్లో కనబడిందే యేసుక్రీస్తు. మాట్లాడిన మాటలు కొన్ని మాటలు ఎవరో సమీపించరన్న మహా తేజస్సులో ఉన్న ఆయన మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆ మాటలు కూడా పలికింది ఎవరంటే యేసుక్రీస్తే. హల్లెలూయా. ఉదాహరణకి ఇక్కడ మైక్లో హలో హలో అన్నాను. హలో అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? నాలో నుండి వచ్చింది కదా. ఈ మైక్ పలుకుతుందా? అది ఉదాహరణకి ఇది మైక్ అనుకోండి, ఇది పెన్ను కానీ ఇది మైక్ అనుకోండి. ఈ మైక్ పలుకుతుందా? నేను పలుకుతున్నానా? నేను పలుకుతున్నాను. కానీ ఈ మైక్లో హలో అనగానే ఇది కూడా ఏం చేస్తుంది? ఇది కూడా కాదు. ఈ హలో అన్న ఇక్కడ మాట అక్కడెక్కడ బాక్స్లో నుంచి గొట్టంలో నుంచి మనకి వినపడుతుంది. దేవునికి స్తోత్రం. మరి ఎంతకు గొట్టం మాట్లాడిందా లేకపోతే నేను మాట్లాడానా? నేనే మాట్లాడాను. అలాగనే యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు, యేసుక్రీస్తు వారు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసే మాట్లాడాడు. కానీ ఆ మాటలు ఎవరివి చెప్పండి? దేవుని అన్నమాట. అందుకే యేసు ప్రభు చెప్పిన మాటలు మీకు గుర్తుందా? నేను మాట్లాడుతున్న మాటలు నావి కావు, నా తండ్రియే సాక్ష్యమిస్తున్నాడు అన్నాడు. అంటే తండ్రి అక్కడ మాట్లాడిన మాటలే ఇక్కడ యేసయ్య నోట నుండి బయటికి వచ్చాయి. నేను తండ్రి వేరు కాదు, నేను వేరు కాదు. మరి ఎప్పుడు వేరుగా వీని కనపడుతున్నాడంటే, ఇదిగో యేసు అనే శరీరం ఒకటి ఏదైతే ఉందో ఈ శరీరం ఉన్నప్పుడే వేరుగా వేరు. హల్లెలూయా. ఇది శరీరం అనుకోండి, ఈ మూత, ఈ బాటిలే నిజమైన దేవుడు అనుకోండి. ఇక్కడ నుంచి వచ్చినటువంటి యేసు ఈయనే ఇలా కుమారుడిగా వచ్చాడు కనుక ఇక్కడ రెండు వ్యక్తులుగా కనపడుతున్నారు. కానీ ప్రియులారా, ఈ శరీరాన్ని కానీ మనం పక్కన పెడితే, ఆయన వదిలేస్తే తిరిగి మళ్ళా ఆయన ఆయన ఏకత్వంలో ఉంటాడు. మీ కింద చెప్పినట్టు ఆయన ఇక్కడ ఉండగలడు, అక్కడ కూడా ఉండగలడు. ఇది ఒక గొప్ప మర్మం. దీన్ని ఇంతకంటే మనం ఇంకా ఎక్కువగా వివరించుకోవటం బహుశా సాధ్యపడకపోవచ్చు. ఒకవేళ దేవుడు ఇంకా సాధ్యమయ్యేటట్లుగా ఎప్పుడైనా ఎవరి ద్వారా బయలుపరిస్తే మనం ఇంకా సత్యం తెలుసుకోవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు వారి దేవుడు, ఆయన కుమారుడిగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన మనతో ఉంటాడు. ఎప్పుడు నూతన యెరూషలేములోకి మనం వెళ్ళిన తర్వాత యుగ యుగాలు సదాకాలము ఆయన మనతో ఉంటాడు. ఒకవేళ మనమైనా ఈ సృష్టి ఎప్పటికైనా లయం లయమైపోతే ఆయన మాత్రమే మరలా ఎవరు సమీపించరాని మహాతేజస్సులోనే ఉంటాడు. అందుకనే మన ప్రార్థన ఎవరికి చేస్తున్నామో? ప్రార్థన యేసు ప్రభు వారికి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి అని నువ్వు పలికినా ఆయనకి ఆయనే, లేక యేసయ్య అని పలికినా ఆయనే. మనం అర్థం చేసుకోవాలంటే నా నామమున మీరు ఏ తండ్రిని ఏమడుగుతారో అది నేను మీకు చేస్తానని పద్నాలుగు అధ్యాయం యోహాను సువార్తలో చెప్తాడు ఆయన. మీరు నన్నేం అడిగినా సరే నేను మీకు చేస్తాను అంటాడు. ప్రార్థన ఎవరికి చేయాలి? ఎవరికి చేయాలండి? దేవునికి చేయాలి కదా. మరి నాకు నన్ను ప్రార్థించండి అంటాడేంటి యేసు ప్రభు? ఒక మనుషుడైతే మరి నా నాకు ప్రార్థన చేయండి అని అంటాడా మనుషుడు? చూడండి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఇదేంటి? మనం ఎవరిని అడగాలి? ఏదైనా అడిగితే దేవుణ్ణి అడగాలి, దేవుడే చేస్తాడు. మరి యేసుప్రభు నన్ను అడగండి అంటాడేంటి? నా నామము నన్ను ఏం అడిగినా నేను మేము చేస్తానంటే యేసుప్రభు దేవుడు కాబట్టి యేసయ్యా అని మనము ప్రార్థిస్తే ఆయన వెంటనే మనకి జవాబు ఇస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. కనుక యేసు ప్రభువారి దేవుడు. ఇంకా చాలా విషయాలు మనం తర్వాత ధ్యానం చేద్దాం. ఇంతవరకు ఈ మాటలు మీ హృదయంలో పెట్టుకొని భద్రం చేసుకోండి. మీ హృదయంలో వీటిని భద్రం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం.